హలో ఫ్రెండ్స్, నమస్తే. B.Tech మరియు ITI చదివిన వారికి గుడ్ న్యూస్. ప్రముఖ రక్షణ రంగ సంస్థ డిఆర్డిఓలో పలు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. అనేక ప్రభుత్వ రంగ కంపెనీలు నిరుద్యోగులకు అప్రెంటిస్షిప్ అవకాశాలు కల్పిస్తుంటాయి. వీటి ద్వారా స్టైపండ్తో పాటు వర్కింగ్ ఎక్స్పీరియన్స్ కూడా సాధించవచ్చు. తాజాగా ITI పాస్ అయిన వారికి ప్రముఖ రక్షణ రంగ సంస్థ డిఆర్డిఓ గుడ్ న్యూస్ చెప్పింది. తమ సంస్థలో అప్రెంటిస్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం రెండు వందల అప్రెంటిస్ పోస్టులను భర్తీ చేయబోతుంది డిఆర్డిఓ. ఇందులో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పోస్టులు నలభై, టెక్నీషియన్ అప్రెంటిస్ పోస్టులు నలభై, ట్రేడ్ అప్రెంటిస్ ITI pass అయిన పాస్ అయిన వాళ్ళకి నూట ఇరవై పోస్టులు ఉన్నాయి. వీటి కోసం సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలుపెట్టారు. అర్హులైన అభ్యర్థులు డిఆర్డిఓ అధికారిక website D R D O dot G O V dot in ద్వారా ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవచ్చు. వెబ్సైట్ మరొకసారి D R D O dot G O V dot in ద్వారా ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పోస్టులకు అప్లై చేసేవారు బీఈ బీటెక్లో E C E, triple E, C S, C S C, mechanical, chemical పూర్తి చేసి ఉండాలి. టెక్నీషియన్ అప్రెంటిస్ అంటే డిప్లొమా పోస్టులకు అప్లై చేసేవారు diploma in E C E, triple E, C S C, mechanical, chemical మొదలైనవి డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా ట్రేడ్ అప్రెంటిస్ పోస్టులకు కానీ ITI ఉత్తీర్ణత ఉండాలి. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది ఏళ్ళ లోపు ఉండాలి. రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాల్లో graduate, diploma, I T I, trade apprentice పూర్తి చేసిన రెగ్యులర్ అభ్యర్థులు మాత్రమే అర్హులు. Document verification, academic merit, interview ఆధారంగా ఎంపిక చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకు దరఖాస్తులో పేర్కొన్న ఈమెయిల్ ద్వారా సమాచారం అందుతుంది. డిఆర్డిఓ అధికార వెబ్సైట్లో మరిన్ని వివరాలు అందుబాటులో ఉంటాయి. కాబట్టి వెబ్సైటు ఒక్కసారి చెక్ చేసుకుని అప్లై చేసుకుంటే జాబ్ మీ సొంతం అవుతుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే.